The Tirupati spiritual society ప్రతినిధిగా ఎన్ వెంకటేశ్వరరావు అందరికీ వందనాలు. ఆధ్యాత్మిక శాస్త్రవేత్తగా, పరిపూర్ణ ఆత్మగా, ఒక ENLIGHTENMENT మాస్టర్గా 4 రాష్ట్రాల్లో పర్యటిస్తూ 40కి పైగా ధ్యాన కేంద్రాలను స్థాపించి వేల మందిని జ్ఞానవంతులుగా, సభ్య సమాజ స్థాపకులుగా తీర్చిదిద్దుతున్నారు బ్రహ్మశ్రీ సుభాష్ పత్రి గారు. ఈరోజు అంటే 1997 నవంబర్ 7వ తేదీన తిరుపతి పట్టణానికి విచ్చేసిన సందర్భంగా వారిని ENLIGHTENMENT అనే అంశంపై విశేషంగా విశ్లేషించ ప్రార్థిస్తున్నాం. బ్రహ్మశ్రీ సుభాష్ పత్రి గారు.
తప్పకుండా వెంకటేశ్వరరావు గారు, ఈరోజు మీరు చాలా చక్కటి అంశం మీద విపులీకరించమని కోరారు. నిజానికి నాకు వ్యక్తిగతంగా అత్యంత ప్రియతమమైన కథావస్తువు ఈ ENLIGHTENMENT అనేది. ఈ ENLIGHTENMENT అనే పదం, ఇది ఇంగ్లీష్ పదం. దానిని సరిగ్గా తెలుగులో పదం వెతుక్కోవడం అనేది చాలా కష్టతరమైన పని.
కనుకనే దీనిని యథాతథంగా తెలుగులో కూడా ENLIGHTENMENT అనే విధంగానే మనం వాడుకుంటే బాగుంటుందని నా యొక్క ఆలోచన. అయినా ENLIGHTENMENT అంటే కొద్దిగా మనం తెలుగులో కొన్ని ఇతర పదాలు రకరకాలుగా వాడి దాని యొక్క సుమారు స్వభావాన్ని మనం తెలుగులో తెలుసుకుందాం. ENLIGHTENMENT అంటే ఒక దివ్య జీవన విధానం అని చెప్పుకోవచ్చు. ENLIGHTENMENT అంటే ఒక పరిణితి చెందిన మానవ విధానం అని చెప్పుకోవచ్చు. ENLIGHTENMENT అంటే ఒక సభ్య సమాజికుడి రీతి అని చెప్పుకోవచ్చు. ENLIGHTENMENT అంటే ఒక విస్తృతమైన మనోదృక్పథాలు ఉన్న మనిషిగా వ్యవహరించవచ్చు. కనుక ఈరోజు ఈ యొక్క ENLIGHTENMENT state అంటే సరి అయిన పరిణితి చెందిన మానవ వ్యవహార రీతి గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ప్రపంచంలో సగటు మానవుడు పుడతాడు, పెరుగుతాడు, తింటాడు, నిద్రపోతాడు, చేస్తాడు. అంతేగాని తన జీవితాన్ని తాను విశేషంగా విశ్లేషించ ప్రయత్నించడు. ఒక సామాజికుడుగా, ఒక సంఘ సభ్యుడుగా ఉంటాడే గాని ఒక విలక్షణమైన సభ్య సమాజికుడుగా ఉండ నిర్ధారించుకోడు. కానీ ఒక ఎదిగిన మానవుడు, ఒక పరిణితి చెందిన మానవుడు నేను ఏ విధంగా జీవించాలి, ఏ విధమైన జీవన సరళి సరి అయినది అని తెలుసుకోవటానికి ఉబలాటపడి ఆ ఉబలాటం వలన ఆ పద్ధతి కూడా తెలుసుకుని ఆ విధంగా జీవిస్తాడు.
ఆ వ్యక్తికి ENLIGHTENMENT ఉంది అని మనం చెప్పుకుంటాం. ఈ ENLIGHTENMENT అనే పదంలో లైట్ అనే పదం ముఖ్యమైన పదం. లైట్ అంటే ప్రకాశం, దానికి విరుద్ధమైన పదము చీకటి. కనుక మానవుల జీవితాలు కొన్ని చీకటి బ్రతుకులు ఉంటాయి, కొన్ని ప్రకాశమైన బ్రతుకులు ఉంటాయి. చీకటి బ్రతుకులు బ్రతికే వాళ్ళు ENLIGHTENMENT లేని వాళ్ళు, ప్రకాశమైన బ్రతుకులు బ్రతికేవాళ్ళు చక్కటి ENLIGHTENMENT ఉన్నవాళ్ళు. చీకటి బ్రతుకు యొక్క లక్షణాలు ఎన్నో, అలాగే ప్రకాశవంతమైన బ్రతుకు యొక్క లక్షణాలు కూడా ఎన్నో. ఈరోజు మనం చీకటి బ్రతుకుల రకరకాల లక్షణాలను, తత్సంబంధిత ప్రకాశవంతమైన బ్రతుకుల లక్షణాలను, సుగుణాలను, మనం రీతులను విపులంగా తెలుసుకుందాం. ఉదాహరణకు, నాకే అన్నీ తెలుసు అని బ్రతికేవాడు ఓ చీకటి బ్రతుకు బ్రతికేవాడు. తద్విరుద్ధంగా నాకు కొంత తెలిసి ఉండవచ్చు, కొంత తెలిసి ఉండకపోవచ్చు, ప్రక్కవాడికి నాకన్నా ఎక్కువ తెలిసి ఉండవచ్చు అన్న చక్కటి అవగాహనకు వచ్చి ఆ విధంగా జీవించేవాడు ప్రకాశమైన బ్రతుకు బ్రతికేవాడు, ప్రకాశంలో ఉండేవాడు, అతను ఎన్లైటెండ్. కనుక నాకే తెలుసు అనుకున్నవాడు చీకటి మనిషి అయితే, నాకు తెలుసు ప్రక్కవాడికి తెలియవచ్చు అని గ్రహించినవాడు వెలుతురు బ్రతుకు బ్రతుకుతున్నవాడు. కనుక తన అజ్ఞానాన్ని తాను తెలుసుకున్నవాడు ఒక ఎన్లైటెండ్ మాస్టర్. తన అజ్ఞానాన్ని తెలుసుకోలేనివాడు ENLIGHTENMENT లేనివాడు అని మనం చెప్పుకుంటాం. ఇకపోతే తెలుసుకోవడానికి కూడా ఒక అంతు లేదు, ఒక చివరి లిమిట్ లేదు అని తెలుసుకున్నవాడే మళ్ళీ ఎన్లైటెండ్.
తెలుసుకోవడానికి ఏదో ఒక పరిధి పెట్టుకున్నవాడు ENLIGHTENMENT లేనివాడు. తెలుసుకోవడానికి ఒకానొక పరిధిని అది ఇంకా తిరుగులేని స్థితి అని ముందుగానే నిర్ధారించేవాడు ENLIGHTENMENT లేనివాడు. ఉదాహరణకు తెలిసినా తెలియకపోయినా జీవాత్మ పరమాత్మలోనే ఐక్యమైపోతుందని చెప్పేసి చాలామంది ముందుగానే నిర్ధారించుకుంటారు. అదేదో తమకి తెలిసినట్టు. తమకు తెలియనప్పుడు ఇది నాకు తెలియదు, ఈ విధంగా విన్నాను అని మాత్రమే ప్రస్తావించడం ఒక ENLIGHTENMENT state. నేను విన్నాను అని చెప్పుకోకుండా అది అంతే, అది అలానే ఉంటుంది అని ఆ విధంగా హేతు రహితంగా నమ్మకం ఉంచుకోవడం అనేది ENLIGHTENMENT లేకపోవడం అన్నమాట. కనుక మనకి ఎంత తెలుసో అంతగానే మాట్లాడినప్పుడు మనకి ENLIGHTENMENT ఉంది అన్నమాట. ఏమాత్రం రవ్వంతైనా మనకు తెలియంది తెలిసినట్టు మాట్లాడితే అది ENLIGHTENMENT లేనట్టు అన్నమాట. కనుక ఈ ENLIGHTENMENT అనేది రకరకాల రీతులలో మనకి ప్రత్యక్షమవుతూ ఉంటుంది. కనుక ఈ ENLIGHTENMENT యొక్క పూర్ణ స్వరూపం మనం తెలుసుకోవడమే ఈరోజు మనం చేసే కృషి. నేను ఈ శరీరమే, ఈ పుట్టుక చావుక మధ్య ఉన్నవాడినే అని అనుకుంటే అది మళ్ళీ చీకటి బ్రతుకు. ఈ సృష్టి అంతా నేనే, నేనే ఆ సృష్టి అంతా అని తెలుసుకున్న పరిపూర్ణ స్థితే ENLIGHTENMENT స్టేట్. ఈ యొక్క పరిపూర్ణ ENLIGHTENMENT స్టేట్కి రావడం అంటే అది మామూలు సంగతి ఏమీ కాదు. అదొక అత్యద్భుతమైన ప్రక్రియ. ఒక హిమాలయ పర్వత శ్రేణుల్లోని ఎవరెస్ట్ శిఖరానికి అధిరోహించడానికి చేసే ప్రయత్నం లాంటిదన్నమాట. నేనే అంతా, అంతా నేనే అని గ్రహించగల స్థితికి ఎదగగలగడం అనేది ఒక ఆధ్యాత్మికమైన ENLIGHTENMENT ప్రక్రియ. అది సత్యం కనుక ఆ సత్యానికి తక్కువ పాಳುలో ఉన్న ఏ విధమైన అవగాహన కూడా ENLIGHTENMENT అనిపించుకోదు. ENLIGHTENMENT అంటే ప్రతి ప్రాణి పట్ల చక్కటి మైత్రీభావం ఉండడం, సర్వ ప్రాణికోటి పట్ల సహృదయతా భావం కలిగి ఉండడమే ENLIGHTENMENT అంటే. ఏ ఒక్క ప్రాణి పట్లైనా ఏహ్యభావం ఉంటే అది ENLIGHTENMENT అనిపించుకోదు. ఏ ప్రాణి యొక్క జీవన రీతి దానిది, ఏ ప్రాణి యొక్క ఇష్టాయిష్టాలు దానివి, దాని యొక్క ధర్మాధర్మాలు దానివి. ప్రతి ప్రాణి కూడా సర్వ స్వతంత్రమైనది. మనకు ఏమి హక్కు ఉంది అది ఆ విధంగా ఉండాలి అని నిర్దేశించడానికి. కనుక ప్రతి ప్రాణి పట్ల ఆ విధమైన సదవగాహన కలిగి ఉండి ఆ ప్రాణి యొక్క స్వతంత్రతను దానికి ఇచ్చి ఆ యొక్క స్వతంత్రత పట్ల సహృదయతా భావం, మైత్రీభావం కలిగి ఉండడమే ENLIGHTENMENT అంటే. అంతేగాని భారతదేశీయ వాసులకే పట్లనే సహృదయత, పాకిస్తానీయులకు వాళ్ళు సహృదయకి పనికిరారు, వాళ్ళు దుర్జనులు అంతా అని అనుకోవడం ఏమాత్రం ENLIGHTENMENT కాదు. నేను బ్రాహ్మణుణ్ణి, ఉచ్చ స్థితిలో ఉన్నవాణ్ణి, మిగతా వాడంతా నీచ స్థితిలో ఉన్నవాళ్ళు, వాళ్ళు వేరే వాళ్ళు, వాళ్ళు నా యొక్క సహృద్భావానికి తగరు అని విశ్వసించడం, ఆ విధంగా బ్రతకడం అనేది ఎంత చీకటి బ్రతుకో. ప్రతి ప్రాణి పట్ల కరుణ కలిగి ఉండడమే ENLIGHTENMENT అంటే. ఎప్పుడైతే మన సహృదయత భావం అనేది ఒక భౌతిక రూపంలో మన ద్వారా ప్రకటితమవుతుందో దానినే కరుణ అంటారు. ఎంతో మంది జీవులు, మానవులు మనకన్నా తక్కువ పరిణితి చెందిన స్థితుల్లో ఉంటారు. వారి విపరీత ప్రవర్తన అన్నది వారి తక్కువ ఆత్మస్థాయి ప్రకారమే ఉందని తెలుసుకొని వారికి తగిన చేయూతనివ్వడము అదే కరుణ అంటే. ఎప్పుడైతే మన క్రింది వారి పట్ల మనం కరుణామయులుగా ఉంటామో, మనకన్నా ఉచ్చ స్థితిలో ఉన్న, మనకన్నా ఎక్కువ ENLIGHTENMENT స్థితిలో ఉన్న వాసులు, మాస్టర్సు, వాళ్ళు మన పట్ల కరుణా వీక్షణాలు వీక్షిస్తారు. అప్పుడు మనకి వారి వల్ల సహాయం అందుతుంది. కనుక ENLIGHTENMENT అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడాను కరుణ వీడకుండా ఉండడం.
అంటే కరుణామయుడుగా ఉండడమే ఎన్లైటెండ్ మాస్టర్ అంటే. నీ చావు నువ్వు చావు, నాకేం సంగతి, నన్ను ముట్టుకోకు నామాలకాకి అని వేరుగా ఉండ ప్రయత్నించేవాడు తనకు సహజంగా తాను చేయగల సహాయాన్ని చేయ నిరాకరించిన వాణ్ణి ఎన్లైటెండ్ అనరు. మన దగ్గర ఏది ఉంటే అది విచ్చలవిడిగా మనకన్నా తక్కువ స్థాయిలో ఉన్న వారికి ఇస్తూ వారికి నిరంతర చేయూతగా ఉండడమే ఎన్లైటెండ్ అంటే. నీ కర్మకు నువ్వే బాధ్యుడు కనుక నీ సంగతి నువ్వు చూసుకో అని ఇతర ప్రాణికోటిని, తనకన్నా తక్కువగా ఎదిగిన ప్రాణికోటిని గాలికి వదిలిపెట్టేసిన వాళ్ళని ఎన్లైటెండ్ అన్నారు. కనుక ఎవరైతే నిరంతర కరుణామయులో వాళ్లే ఎన్లైటెండ్ పీపుల్. కరుణ రసాన్ని అనుభవించని వాళ్ళు ఎన్లైటన్మెంట్ లేని వాళ్ళు. ఎన్లైటన్మెంట్ అంటే తప్పులు చేయని వాళ్ళని కాదు, తమ తప్పులను తాము తెలుసుకోలేని వాళ్ళు. ప్రతి జీవి కూడాను తన ప్రగతి ప్రథంలో తప్పులు చేయవలసిందే. క్రొత్త పాఠాలను నేర్చుకున్నప్పుడు తప్పటడుగులు తప్పవు కదా. అలాంటి తప్పటడుగులు పాపాలు కావు, తప్పులు కావు, క్షమించరాని నేరాలు కావు. తమ తప్పటడుగును తామే క్షమింపరాని నేరాలుగా పరిగణిస్తే అలాంటి వాళ్ళకి ఎన్లైటన్మెంట్ లేదు అన్నమాట. ఇతరుల తప్పటడుగులను క్షమించరాని నేరాలుగా పరిగణిస్తే వాళ్ళకి ఎన్లైటన్మెంట్ లేదన్నమాట. కనుక నేర్చుకునే వారి తప్పటడుగులను తప్పటడుగులుగానే స్వీకరించి వారి తప్పటడుగులను తప్పులుగా చూడకుండా వారు విద్యలో నేర్చుకోవడానికి వారు చేసే చిన్ని చిన్ని లోపభూయిష్టమైన ప్రయత్నాలే అని వాటిని తెలుసుకుని ఆ విధంగా ఆ అవగాహనలో ఉండడమే ఎన్లైటన్మెంట్ అంటే. అంతేగాని ఆయా విద్యలు నేర్చుకున్నప్పుడు వాళ్ళు అపస్వరాలు పలికితే వెంటనే వారి మీద పడి చీల్చి చెండాడి వాళ్ళ గొంతు పిసికి, నువ్వు అపస్వరాలు పలికావు, నువ్వు పనికిరాని వాడివి అని నేరస్తుడిగా నిర్ణయించడం అనేది ENLIGHTENMENT లేని వాడి స్థితి. ఒకవేళ నేరం చేసినా కూడాను దానిని పదే పదే తలుచుకుంటూ ఉండడం అనేది ENLIGHTENMENT స్థితి కాదు. చేసిన నేరాన్ని అప్పుడే మర్చిపోవాలి. పదే పదే తలుచుకుంటే మళ్ళీ మళ్ళీ సమయం వృధా కదా. కనుక మన తప్పులను, మన పాపాలను పదే పదే ఏడ్చుకుంటూ దాన్ని పునరుద్ఘాటనం చేయడం కానీ, ఇతరుల తప్పులను, ఇతరుల పాపాలను పదే పదే ఎంచుతూ ఉండడం కానీ ఇదంతా ENLIGHTENMENT అనిపించుకోదు. తగని పాపాలు చేసినా దానికి తగిన రీతిలో వ్యవహరించి దానిని వెంటనే మర్చిపోయి సృజనాత్మకమైన కార్యకలాపాల్లో క్రొత్తగా మునిగిపోవడం అనేది ENLIGHTENMENT అంటే. అంతేగాని పదే పదే నేను పాపిని పాపిని అనుకుంటూ పదే పదే నువ్వు పాపివి నువ్వు పాపివి అని ఆ జన్మాంతం వాడిని పీడించుకు తినడం అనేది ఏమాత్రం ENLIGHTENMENT అనిపించుకోదు. తప్పు చేసిన వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు ఏ విధంగా తప్పు చేశారో పరీక్షించి ఆ తప్పులను మనం చేయకుండా నేర్చుకోగలగడం అనేది ENLIGHTENMENT అంటే. అలాగే ఒప్పు చేసిన వాళ్ళను పరీక్షించి వాళ్ళు ఏ విధంగా ఒప్పుగా చేశారో తెలుసుకుని ఆ విధంగా మనం కూడా ఒప్పుగా ఉండగలగాలి అని నిర్ణయించుకోవడమే అదే ENLIGHTENMENT అంటే. అంటే ఒక ఎన్లైటెండ్ మాస్టరు అందరి దగ్గర నుంచి నేర్చుకోగలడు. పాపాలు చేసిన వాళ్ళ దగ్గర నుంచి, పుణ్యాలు చేసిన వాళ్ళ దగ్గర నుంచి. పాపాలు చేస్తున్న వాళ్ళ దగ్గర నుంచి ఎలా పాపాలు చేయకూడదో తెలుసుకుంటాడు. పుణ్యాలు చేస్తున్న వాళ్ళ దగ్గర నుంచి ఏ విధంగా పుణ్య కార్యక్రమాలు చేపట్టాలో తెలుసుకుంటాడు. ఆ విధంగా అందరి దగ్గర నుంచి అద్భుతమైన పాఠాలు సదా నిర్విరామంగా నేర్చుకుంటూ ఉండేవాడే ఒక ఎన్లైటెండ్ మాస్టర్ అంటే. ఎవరి దగ్గర నుంచి ఏమీ నేర్చుకోని వాడే ఒక చీకటి బ్రతుకు బ్రతికేవాడు, ప్రకాశం లేనివాడు, ENLIGHTENMENT లేనివాడు.
ENLIGHTENMENT అంటే పొద్దున లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు వడవడ వడవడ వాగడం కాదు. చక్కగా చక్కటి మౌన స్థితిలో ప్రతి మనిషి ప్రతిరోజు ఎంతైనా గడపాలి. అలాంటి మౌన స్థితి లేనప్పుడు, అలాంటి మౌన స్థితి అభ్యసించినప్పుడు ఎవ్వరూ ENLIGHTENMENT కాలేరు, పొందలేరు. మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే, మాట్లాడడమే ధ్యేయంగా పెట్టుకుంటే ఎన్ని అపస్వరాలు దొరుకుతాయో చెప్పలేం. మౌనంగా ఉంటే ఎన్ని సుస్వరాలు మనం పలుకుతున్నప్పుడు మనకు తెలియకుండానే మనలోంచి ఆ మౌనంలోంచి వస్తాయో మనం తెలుసుకుంటాం. కనుక మౌనం అనేది మరొక చక్కటి ఒక ప్రకాశంలో బ్రతికేవాడి ఒక సుగుణం. మౌనం లేకపోవడం అనేది నిరంతరంగా శబ్దం చేసే దుర్గుణం ఉన్నవాడే ఒక చీకటి బ్రతుకు బ్రతికేవాడు, ENLIGHTENMENT లేనివాడు. ముఖ్యంగా మరొక ఎన్లైటెండ్ మాస్టర్ వచ్చినప్పుడు మనం నోరు మూసుకుని అతని దగ్గర కూర్చోవడమే ENLIGHTENMENT అంటే. మనకన్నా తక్కువ స్థితిలో ఉన్నవాళ్ళు, తక్కువ జ్ఞాన పరిధుల్లో ఉన్నవారు దగ్గర మనం నోరు విప్పచ్చు, కానీ మనకన్నా ఎక్కువ జ్ఞాన పరిధుల్లో ఉన్న వాళ్ళ దగ్గర నోరిప్పడం అనేది ఎంత అసంగతమైనదో. రాధాకృష్ణను రమణ మహర్షి దగ్గరికి వెళ్ళేవాడు. 6 రోజులు కూర్చుని మౌనంగా కూర్చుని వచ్చేసేవాడు. అఖండమైన పండితుడు రాధాకృష్ణన్, కానీ అంతకన్నా ఉచ్చస్థితిలో వెలుగుతున్న మాస్టర్ రమణ మహర్షి. ఆయన దగ్గర ఈయనకి మాట్లాడడానికి ఏమీ లేదు అని తెలుసు ఈయనకి, కనుక చక్కగా నిశ్శబ్దంగా ఉండేవాడు. కనుకనే మనకన్నా ఆత్మజ్ఞానంగా ENLIGHTENMENT రీతిలో ఎక్కువ స్థాయిలో ఉన్నవారు దగ్గరున్నప్పుడు వారి పక్కన పూర్ణ మౌనంగా ఉండి వారిని గమనించడమే, వారి హావభావాలను వీక్షించడమే, వారి మాట తీరును పరీక్షించడమే ENLIGHTENMENT అంటే. అంతేగాని అందరి దగ్గర, తెలిసిన వాళ్ళ దగ్గర, తెలియని వాళ్ళ దగ్గర ఒకటే రీతిగా ప్రవర్తించడం అనేది, మన మూసులోనే మనం మాట్లాడడం అనేది అది ENLIGHTENMENT అనిపించుకోదు.
ENLIGHTENMENT అంటే త్రికరణ శుద్ధి కలిగి ఉండడం. అంటే మన మనసులో ఏదుందో అదే మాట్లాడటం, ఏది మాట్లాడామో అదే చేయడం, ఏది చేసామో అదే మాట్లాడటం. అంతేగాని మనసులో ఒకటి పెట్టుకుని వేరే విధంగా మాట్లాడడం అనేది ఎంత చీకటి బ్రతుకో. మాట్లాడేది ఒకటి, చేసేది మరొకటి అనేది ఎంత దుర్భరమైన పరిస్థితులకు దారితీస్తుందో. కనుక త్రికరణ శుద్ధి కలిగి ఉండడమే ENLIGHTENMENT.